మీటింగ్లు చాలా పెట్టారు. ఇక మేము మీటింగ్లు ఇవన్నీ వేస్ట్. మేము ఒకటే నిర్ణయించుకున్నాం ఏంటంటే, ఈ సంవత్సరం ఈ సంవత్సరం అక్కడ జరిగిన అవమానానికి బలకంపేట కానీ, మహంకాళి కానీ, గోల్కొండలో కానీ బోనాలు మాతోనే, మీ అందరికీ తెలుసు కదా బోనం అంటేనే మేము మేమందరం సామూహికంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి నిర్ణయం ప్రకారమే మేము ఈ సంవత్సరం మహంకాళి టెంపుల్కి బోనాలు తీసుకురావట్లేదు. ఎప్పుడైతే ప్రభుత్వం దిగొచ్చి మా విషయాలు, మా విన్నపాలు మన్నిస్తారో, మా నీడ్స్ ఏమున్నాయో, మా కోరికలు ఏమున్నాయో, మాకేం కావాలనుకుంటున్నామో అవి అడిగి మీరు తెలుసుకొని మీరు జాతర నిర్వర్తిస్తేనే మేము రాగలుగుతాము. శ్యామలకు ఒకదానికి గ్రీన్ కార్పెట్ వేసి మిగతా వాళ్ళని ఇబ్బంది పెడతానంటే నేను ఒప్పుకోను. చెప్పారు అట్లా కూడా డీసీపీ గారు నన్ను కూర్చోబెట్టి మాట్లాడారు, మీకు ఒక లైన్ ఇస్తాము, మీకు ఒక స్పెషల్ ఇది ఇస్తాము, టైం ఇవ్వమన్నారు. టైం వన్ టు త్రీ అంటారు. టైం ఎందుకు ఇవ్వాలి మేము? టైం ఎట్లా ఎట్లా కుదురుతుంది మాకు టైం పాసిబుల్? వరంగల్ నుంచి వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, వాళ్ళకి బస్సులు రావాలి, ట్రాఫిక్లో ఇబ్బందులు పడతారు. వన్ టు త్రీ అనగానే అయిపోతుంది, ఇంకా మీకు ఇచ్చిన టైం అయిపోయి ఎక్స్క్యూజ్ మీ మీకు ఇచ్చిన టైం అయిపోయిందని చెప్పి మీరు మమ్మల్ని రానివ్వకపోతే ఎట్లా? మాకు కూడా టైం ఇవ్వండి. టైం ఏంటి టైం? మీరు విఐపీలకి, మంత్రులకి, మినిస్టర్లకి వాళ్ళందరికీ టైం కేటాయించండి. వాళ్ళని పొద్దున్న నుంచి మా టెన్ థర్టీ లెవెన్ లోపు వాళ్ళని వచ్చేయమనండి. ఏ విఐపీ వచ్చినా లైన్లో రమ్మనండి. తర్వాత మాకు టైం ఇచ్చి మాకు వివక్షత చూపించడం ఏంటి? మా బోనాల లైన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. ఇంకొకటి, మొన్న పోతురాజులని మా శివశక్తులను కొట్టినందుకు మేము దీని మీద చాలా మనస్తాపం చెంది ఈ ఇబ్బందులు ఇంకా మేము కొనసాగించలేము, మా వాళ్ళు శపిస్తున్నారు అనే వీడియోలు చాలా ట్రోల్ అవుతున్నాయి. ఎందుకు చేస్తామండి? మాకు మీ మీద ఏమైనా పర్సనల్ గ్రడ్జా? ఈ ఇది కాకపోతే ఇంకొకటి అని అనుకుంటాము. వీళ్ళు బాగా చూడకపోతే బాగా చూసే వాళ్ళు ఎప్పుడు వస్తారో మమ్మల్ని తీసుకెళ్ళి బోనం చేయిస్తారని వెయిట్ చేస్తాం. మేము ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మాకు ఒక ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మేము చాలా ఏళ్ళుగా చేస్తున్నాం, అన్ని తెలంగాణలో ఉన్న దేవాలయాలకి ఐడి కార్డ్స్ ఇష్యూ చేయండి. ఆ ఐడి కార్డ్ సీనియర్లు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వమని అనట్లేదు, లక్షలాది మంది ఉన్నారు. అలా అంటే ఎవరైతే కల్చర్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారో, ఎక్కడ ఎవరిదైతే అవసరం ఉందో వాళ్ళ వాళ్ళకు ఒక పాస్లు ఇష్యూ చేయండి. ఒక గుడికి మేము భద్రాచలంలో మాకు మేము రాముల వారి కళ్యాణం చేస్తామని ఎల్లా అడగట్లేదండి. మాంకాలమ్మకు ఎల్లమ్మకి బోనం తీస్తామని అడుగుతున్నాం. మాకు మాకు మా రైట్ సార్. ఇక్కడ కాదు గ్రీన్ ల్యాండ్స్కి వెళ్ళమన్నారు. గ్రీన్ ల్యాండ్ నుంచి నేను మళ్ళీ బేగంపేటకి వెళ్ళమన్నారు. బేగంపేట నుంచి లేదు ఇక్కడ నుంచి వే కాదు మేడం, మీరు కింది నుంచి వెళ్ళాలన్నారు. బేగంపేట కట్టమైసమ్మ గుడికి బల్కంపేట ఎల్లమ్మ గుడికి ఎంత డిస్టెన్స్ ఉంటుందన్నా? ఎంత డిస్టెన్స్ ఉంటుంది? నేను ఎట్లా నడుచుకుంటూ వెళ్తా? రోడ్డు మీద జనము అందరూ ఎగబడుతుంటారు. ఆ అమ్మవారి వస్త్రాలు, పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అన్నీ తీసుకొని వెళ్తున్నాను.
ఎక్క- ఇక్కడ కనీసం పోలీస్ వాళ్ళకి తెలీదా ఎవరు ఈ- ఈమె తెలుసు కదా. సిస్టమ్ని ఎందుకు అట్లా మీరు ప్రిపేర్ చేసి పెడుతున్నారు? ఎందుకు అట్లా? దేవాలయాలను కూడా అంటాను నేను, ఎందుకంటే వాళ్ళకి తెలీదా దేవాలయాలు నడిపి? బల్కంపేట ఎల్లమ్మ గుడిలో ఎవరు ఎవరి వంశస్థులు పూజ చేస్తున్నారు ఇప్పుడు? ఆ గౌడ్స్ కదా అక్కడ చేసేది. మీరు ఎల్లమ్మకి సా ఎల్లరను కాసే ఎల్లమ్మ, బల్కంపేటలో వెలిసిన బాయిలో వెలిసిన బంగారు ఎల్లమ్మ. చరిత్రలో మీరు చూసుకున్నట్టయితే అమ్మవారి కళ్యాణము అర్చకులు చేసేవాళ్ళు కాదు. మేము మా శివశక్తులు, గణాదులు, చౌనియాదయ్య అనే ఒక కుటుంబ సభ్యులు ఉండేవాళ్ళు. వాళ్ళకు ఒక ఆచారం ఇప్పటికీ వాళ్ళకి దేవస్థానం తరఫున వాళ్ళకు ఒక ఆచారం, చీర సారే పోతుంది. ఎందుకు? చరిత్ర నుంచి వాళ్ళు కొనసాగిస్తున్నారు కాబట్టి.